నమస్కారము. ఈరోజు మా పాఠశాలలో జరిగినటువంటి సంక్రాంతి సంబరాల గురించి మాట్లాడుకుందాం. తొమ్మిదవ తేదీ జనవరి ఇరవై ఐదవ సంవత్సరమున, అంటే సంక్రాంతి సెలవులు ప్రారంభమవుతున్న ముందు రోజున పాఠశాలలో ఈ సంక్రాంతి సంబరాలు జరిపాము. విద్యార్థులు చాలా సంతోషంగా ఉత్సాహంగా పాల్గొన్నారు.
రంగురంగుల ముగ్గులు వేస్తాం.
ఆ రోజు జరిగినటువంటి ప్రేయర్లో
ఏమ్మా, గొబ్బెమ్మ మొదలు పెడతాము, తర్వాత ఈ బొమ్మల పండుగ చేస్తాము, కనుమ చేస్తాము.
విషయం తెలియజేశాము, ఏమేమి కార్యక్రమాలు ఉంటాయనే విషయము.
వీటన్నిటిలో కూడా మనం ఏం చేసి నింపుకుంటాము?
మన సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించే విధంగా సంక్రాంతి ముగ్గులను మాత్రమే వేయమని విద్యార్థులకు సూచనలుగా ఇచ్చిన్నాము. చాలామంది విద్యార్థులే కాక కొద్దిమంది విద్యార్థులు అంటే మగపిల్లలు కూడా పాల్గొన్నారు. వాళ్ళకు కూడా ప్రోత్సాహకంగా వాళ్ళకి బహుమతులు ఇచ్చాము. ఈ విధంగా ప్రతి విద్యార్థిని కూడా వీలైనంత మటుకు ఈ పోటీల్లో పాల్గొనడానికి ప్రయత్నించారు. వాళ్ళకి ప్రైజులు ఇవ్వడమే కాకుండా పాల్గొన్న అందరికీ కూడా కన్సోలేషన్ ప్రైజులుగా పెన్నులు బహుకరించడం జరిగింది. చూడండి, విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమాల నిర్వహణలో ప్రతి ఉపాధ్యాయుడు కూడా తన శక్తి వంచన లేకుండా విద్యార్థులకు సహకరించి కార్యక్రమాన్ని జయప్రదమయ్యే విధంగా తమ వంతు శ్రమించారు. విద్యార్థినులే వారికి కావలసిన రంగులు తెచ్చుకున్నారు. పాఠశాల మాత్రము ముగ్గు పిండి మాత్రమే సప్లై చేసింది. ఈ ముగ్గుల పోటీ జరుగుతున్నంతసేపు పాక్షికంగా మగపిల్లల్ని క్లాసులోనే ఉంచాము. ముగ్గు వేయడానికి నలభై ఐదు నిమిషాల కాల వ్యవధినిచ్చాము. ఈ ముగ్గులు వేసే విషయంలో మటుకు పెద్ద పిల్లలు చిన్న పిల్లలు లే అని లేకుండా అందరూ కూడా సమానమైనటువంటి ప్రతిభా పాటవాల్ని ప్రదర్శించారు. పాఠశాలలో చదువుతున్న ఐదవ తరగతి విద్యార్థుల చేత దేశంలోని వేరువేరు ప్రాంతాలకు చెందినటువంటి మనుషులు ఎలా ఉంటారో అలాంటి వేషధారణ వేయించి విద్యార్థుల ముందర ప్రదర్శన ఇప్పించాము. వారు కూడా దానికి తగ్గట్టుగా సెట్ అయ్యారు. చూడండి, వారి యొక్క పరిచయము వాళ్ళ మాటల్లోనే విందాము.
చెప్పండి.
బెంగాలీ,
ఏది? బెంగాలీనా? పంజాబీ, తమిళనాడు,
ఆంధ్రప్రదేశ్,
గుజరాత్, అరకులోయ, అది సూపర్. పోండి.
ఆ, ఇప్పుడు చెప్పండి. అరకులోయ అవునా? ఉమ్. ఆ.
అంతేకాకుండా సంఘంలో వివిధ వృత్తులు చేసుకునే వ్యక్తులు ఎలాంటి వస్త్రధారణలు కూడా ధరిస్తారో కూడా తెలిపే విధంగా కొందరిని సిద్ధం చేశాము. అలాంటి అన్ని వేషధారణలు కలిగినటువంటి విద్యార్థుల్ని ఇలా స్టేజ్పై ఉంచి ఉపాధ్యాయులతో కలిపి ఫోటో తీయించాము. హరిదాసు, డాక్టర్లు, వ్యవసాయదారులు, ఉపాధ్యాయులు ఎలా ఎలా ఉంటారో వాళ్ళకు తగ్గ డ్రెస్సులతో విద్యార్థుల్ని తీర్చిదిద్ది ఇలా ప్రదర్శనకు ఉంచాము. విద్యార్థులు చాలా ఉత్సాహంగా పాల్గొనడమే కాకుండా వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా ఆనందపడ్డారు. కార్యక్రమం చివరిలో ఇలా భోగి మంటలాగా వేసి భోగి మంటను ఎలా వేసుకోవాలో, తీసుకోవాల్సిన జాగ్రత్తలు మొదలగు అంశాలన్నింటినీ కూడా విద్యార్థులకు తెలియజేశాము. భోగి మంటలో పాత వస్తువులు వేయడం అంటే పాత ఆలోచనల్ని తొలగించుకోవాలి అనేటువంటి భావన ఇమిడి ఉందని, అలానే సంక్రాంతి అంటే కొత్త కాంతితో సంక్రాంతి నుంచి మనిషి కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్ళాలనేటువంటి భావన ఉందని, అలానే కనుమ పండగ అంటే వ్యవసాయ దేశం కాబట్టి వ్యవసాయానికి ముఖ్యమైనటువంటి పశువుల్ని పూజించేటువంటి పండగ అనేటువంటి భావన విద్యార్థులకు కల్పించే విధంగా ప్రధానోపాధ్యాయులు మాట్లాడి విద్యార్థులకి సంక్రాంతి ప్రాశస్త్యాన్ని తెలియజేశారు. ఈ పూర్తి కార్యక్రమంలో విద్యార్థులు ఎంత ఉత్సాహంగా పాల్గొన్నారో అంతకన్నా ఉత్సాహంగా ఉపాధ్యాయులు విద్యార్థుల చేత వివిధ కృత్యాలు చేయించడమే కాకుండా వారి వంతు కృషి చేసి కార్యక్రమాన్ని విజయ బాట నడిపించారు. విద్యార్థులు ఆ రోజు మొత్తము చాలా సందడిగా గడిపారు. కులమతాలకు అతీతంగా అందరూ పాల్గొన్నారు. పాఠశాల ఎస్ఎంసి సభ్యులు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి విద్యార్థుల్ని ప్రోత్సహించి వారి వంతు పాత్ర వారు నిర్వహించినందుకు చాలా సంతోషము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.